జై శ్రీరామ్, జై శ్రీరామ్. బండి సంజయ్ నాయకత్వం.
ఏ ఎదురుగా లేరు బాబు. బాబు ఎదురుగా జరుగు.
అరే వెనకకు రా, వెనకకు వచ్చి కొడుతురా.
ఫోన్ అటు పెట్టుకోడు. అందరు వెనకకన్నా రారా, అందరు ముంగడు కన్నా వారి. చాయ్ తాగినాక పెడతారు. చాయ్ తాగుతారంట.
भारत माता की, भारत माता की, भारत माता की।
పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో మెజార్టీ సీట్లు భారతీయ జనతా పార్టీ గెలుచుకోబోతున్నది. అలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా కూడా వాళ్ళ మోడీ గారి యొక్క చరిష్మా, మోడీ గారి తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధి విషయంలో సహకరించిన తీరు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కొట్లాడిన తీరు, సమస్యల మీద ఫైట్ చేసిన తీరు, దాంతోపాటు
చేయి పెట్టిందని స్టెప్ బై స్టెప్ పెట్టుకుంటా.
బీఆర్ఎస్ మీద వ్యతిరేకతతోని కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ కూడా 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పి మోసం చేసినటువంటి విధానాన్ని ప్రజలు గుర్తించారు. మేము అసెంబ్లీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఓటేయాల్సింది పోయి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి ఇలా మోసపోయినాం. కాబట్టి ఎట్టి బస్సులో పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీకి ఓటేస్తాం. నరేంద్ర మోడీ గారిని ఎట్టి బస్సులో ప్రధానమంత్రిగా చేయడమే మా లక్ష్యం. నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా లేని ఈ దేశాన్ని ఊహించుకోలేం. ఇవి దేశానికి సంబంధించిన ఎన్నికలు, దేశ భద్రత, దేశ అభివృద్ధి, ఈ దేశంలో పేదలకు సంక్షేమ పథకాలు అమలు జరగాలంటే నరేంద్ర మోడీ గారే తిరిగి ప్రధానమంత్రి కావాలని చెప్పి ప్రజల లోపల ఆలోచన వచ్చింది.
చెయ్యిరా, చేయితో నేనేం చేయ.
కాబట్టి పూర్తిగా మెజార్టీ స్థానాలను ఇలా భారతీయ జనతా పార్టీ గెలుచుకోబోతున్నది. ఏ సర్వే చూసినా కూడా ఇలా భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంది. ఇంకా ఏమైనా జరగవచ్చు, ఇంకెక్కువ సీట్లు రావచ్చు అనేటువంటి ఆలోచనతో ఇవాళ ప్రజలు ఉన్నారు. సర్వే సంస్థలకు అంతు చిక్కని ఫలితాలు ఈరోజు పార్లమెంటు ఎన్నికల్లో రాబోతున్నాయి. జూన్ 4 నాడు ఇలా రాబోతున్నాయి. కాబట్టి ఈ కార్యకర్తలందరూ కూడా కష్టపడి, చాలా కష్టపడి పనిచేసినారు. బట్ అన్ని స్థానం మ్యాక్సిమం స్థానాల్లో మేము గెలవడానికి వాళ్ళ అనుకూలమైన వాతావరణం ఉంది. దాంతోపాటు శాసన మండలి ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూడా ఇలా భారతీయ జనతా పార్టీ గెలవబోతున్నది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి ఓటేసే స్థితిలో ప్రజలు లేరు.
బీఆర్ఎస్ పార్టీని ఇంకా కూకటి వేళ్ళతో పెకిలించాలని ప్రజలు కసితో ఉన్నారు. అతి తక్కువ సమయంలో ప్రజా వ్యతిరేకతను రెట్టింపుగా స్థాయిలో చూరగొన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ప్రశ్నించాలన్నా, కాంగ్రెస్ పార్టీని నిలదీయాలన్నా, కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఫైట్ చేయాలన్నా గతంలో భారతీయ జనతా పార్టీ మాత్రమే బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకంగా చేసింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అదే కాబట్టి కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకంగా ఫైట్ చేయాలంటే అది భారతీయ జనతా పార్టీకే సాధ్యం. కాబట్టి భారతీయ జనతా పార్టీనే ఈ ఎన్నికల్లో గెలిపించాలి. కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏర్పడబోతున్నది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కుమ్మక్కై ఇవాళ బీజేపీని ఓడించే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఇవాళ మేధావి వర్గం అంతా కూడా, గ్రాడ్యుయేట్స్ అంతా కూడా, ప్రతి ఒక్కరు కూడా ఈరోజు ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి ఓటే అని చెప్పి నిర్ణయించుకున్నారు. కాబట్టి నాయకులు అందరూ కూడా దీనికోసం ప్రచారాన్ని ముమ్మరం చేసాం. మేము కూడా ఇలా
ఈ నెల 27వ తారీఖున జరిగేటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డి గారి ఎన్నికల ప్రచారంలో భాగంగా కోదాడ రావడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఎట్టి బస్సులో ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న ప్రేమేందర్ రెడ్డి గారిని గెలిపించడానికి మేధావి వర్గం అంతా సిద్ధంగా ఉంది. ఇందులో బీఆర్ఎస్ పార్టీ రెండవ స్థానం కోసం తాపత్రయపడుతున్నది, కాంగ్రెస్ పార్టీ రెండవ స్థానం కోసం తాపత్రయపడుతున్నారు. కాబట్టి మొన్న ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ ఏ విధంగా మెజార్టీ సీట్లు సాధించి గెలవబోతుందో అదే వాతావరణం ఈరోజు ఇంకా ఈ ప్రాంతంలో ఉంది. కాబట్టి మేధావి వర్గం అంతా కూడా మా సమస్యల మీద స్పందించేటువంటి పార్టీ కావాలి, మా సమస్యలు ప్రశ్నించేటువంటి పార్టీ కావాలి, అవసరమైతే క్షేత్రస్థాయిలో మా సమస్య మీద ఫైట్ చేసేటువంటి పార్టీ కావాలి. అటువంటి పార్టీకి నాయకత్వం వహించే వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ఇచ్చి మోసం చేసింది, ఇస్తా అని చెప్పి మోసం చేసింది. ఇలా ఉపాధ్యాయులకు పిఆర్సీ విషయంలో కానీ, ఉపాధ్యాయులకు ప్రమోషన్ల విషయంలో కానీ, 317 జీవో విషయంలో కానీ, ఇలా డిఏల విషయంలో కానీ, అడ్వకేట్ల విషయంలో కానీ, నిరుద్యోగ భృతి విషయంలో కానీ, ఫీజు రియంబర్స్మెంట్ విషయంలో కానీ, ఇట్లా అన్ని వర్గాల ప్రజలందరూ కూడా ఇలా మేధా వర్గంతో ఇబ్బంది పడుతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఏ విధంగా మోసం చేసిందో కాంగ్రెస్ పార్టీ కూడా అదే విధంగా మోసం చేసింది. కాబట్టి మేము ఎట్టి బస్సులో కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకతతో, బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతో మా కోసం కొట్టాడేటువంటి వ్యక్తి కావాలి, అటువంటి పార్టీకి ఓటేస్తామని చెప్పి ప్రేమేందర్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించడానికి ఓటర్స్ అంతా సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా భారీ మెజార్టీతో గెలవబోతున్నారు.